ద్రవిడ సంస్కృతి వేదిక ద్వారా, అదేవిధంగా వీసీకే పార్టీ ద్వారా మేము చేస్తూనే వస్తున్నాము. ఈరోజు ఉద్యమము ఇంత పెద్దన పెద్దగా మారింది అంటే దానికి కారణము మొదట అంటే తెలంగాణ శామును మనం అందరం అభినందించాల్సిన అవసరం ఉంది. ఏది వాళ్ళు ఈరోజు తెలంగాణ శామును చంపుతాం కొడతాము అని చెప్పి అని అంటున్నారు. అంటే మేము ఏమైనా తెలంగాణ ప్రజలు ఏమైనా చేతులుగా ముడుచుకొని ఉన్నాము ఏంది? మీ మీ జనాభా ఎంత? మీరు ఏదైతే ఆర్థిక మూలాలతో బలంగా ఉండవచ్చు, కానీ మేము జనాభా రీత్యా చాలా గొప్ప శక్తివంతులము. కొడుక ఖబర్దార్. ఇందాక మా బాపు ఏమన్నాడు? One plus two, one plus two, ఒక్కరిని కొడితే మేము ఇద్దరిని కొడతాం. మా వీసీకే పార్టీ అదే నినాదం మొదటి నుంచి, కొడితే కొట్టడం కొట్టండి, కాలుకు కాలు కన్నుకు కన్ను, చంపితే చంపేయండి అని చెప్పి మేము నినాదం ఇస్తూ వస్తున్నాము. కనుక మీ ఊకదంపుడు మాటలకు, మీ యొక్క ఆర్థిక బలానికి మేము లొంగేది లేదు. అందుకోసం అని చెప్పి అంటే మీ యొక్క దుర్మార్గమైన విధానాన్ని తిప్పికొడుతూ మేము రాసుకున్న పాటను.